హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో jonna ambali అయితే చూ చేశాను. చాలా సింపుల్ రెసిపీ, అలాగే ఎంతో హెల్తీ. రోజుకో కప్పు ఈ ఈ తిన్నా కూడా ఎంతో మంచిదండి ఆరోగ్యానికైతే. ఎముకలు అయితే బలంగా పుష్టిగా తయారవుతాయన్నమాట. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే సగం కప్పు వరకు జొన్న పిండి తీసుకొని అందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. దోశ పిండి ఎలా ఉంటుందో సేమ్ అలానే కలుపుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని స్పూన్తో కాకుండా చేతితో కలుపుకుంటే ఇంకా మంచిగా కలుస్తుంది. చూడండి, ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా చూసుకొని కలుపుకోండి. చూడండి, ఈ మాత్రం కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. ఇది గ్లాస్లో వాటర్ ఉన్నాయి కదా, ఇది ఇదేనండి కలి అంటే. అంటే నైట్ గంజి వంపేసుకొని అలాగే ఒక కుండలో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అలా డైలీ చేస్తే అది కలి అవుతుంది. చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. అలాగే సగం కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని అయితే బాగా మరిగించుకోవాలి. ఈ కలి అయితే మన చిన్నప్పుడు అమ్మమ్మలు అవ్వలు ఆ కలితోటి అన్నం వండుకునే వాళ్ళు, అలాగే ambali చేసుకొని తాగేవాళ్ళు కాబట్టి వాళ్ళంతా స్ట్రాంగ్గా ఉన్నారు. సో మనం కూడా ఇప్పుడు అలాంటి ఫుడ్ తినడం వల్ల మనకు కూడా హెల్త్ చాలా బాగుంటుంది. చూడండి, ఇది వాటర్ మరిగాయి కదా. ఇప్పుడు ఇందులోకి జొన్న పిండిది మనం మిశ్రమం తయారు చేసుకున్నాం కదా లిక్విడ్, అది అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇది డైరెక్ట్ పిండి వేస్తే మాత్రం ఉండలు ఉండలు అవుతుంది కాబట్టి నేను ముందే ఇట్లా కలుపుకొని పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఇలా ఒక సైడ్ వేసుకుంటే ఇంకొక సైడ్ స్పూన్తో కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా ఉడికించుకోవాలి. ఇది తొందరగానే ఉడుకుతుందండి, ఎందుకంటే ఇది రవ్వ కాదు పిండి కాబట్టి చాలా స్పీడ్గానే ఉడుకుతుంది. చూడండి, ఉడకడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇలా ఉడికినాక తర్వాత చూడండి పైన పొంగులా వస్తుందన్నమాట. ఇలా అయితే మాత్రం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి అయితే మొత్తం కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. ఇందులోకి ఇలా పచ్చిగా తాగినా బాగుంటుంది, లేకపోతే మనం ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ తురుము, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇది చిన్న పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. చూడండి, ఇలా ఒక్కసారి కలుపుకోవాలి. ఇది చల్లగైనాక తిన్నా బాగుంటుంది, వేడిగా తిన్నా బాగుంటుంది. సూప్ అంటే పిల్లలైతే ఈజీగా తినేస్తారనమాట. ఇందులోకి మనం పెరుగు కూడా యాడ్ చేసుకొని తిన్నా ఇంకా టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఈ కలి కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి నేనైతే పెరుగు వేసుకోలేదు. మీకు ఎవరికైనా పెరుగు ఇంట్రెస్ట్ ఉంటే పెరుగు వేసుకొని తినండి. ఇందులోకి మామిడికాయ ముక్కతో తిన్నా బాగుంటుంది, అలాగే నిమ్మరసం పిండుకొని తిన్నా బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.